నమస్తే అండి,
నమస్తే,
మీ పేరు, ఎక్కడి నుంచి?
వెంకటరెడ్డి, నార్కట్పల్లి, నల్గొండ జిల్లా.
చెప్పండి అన్న.
ఏం లేదు, ఇప్పుడు తెలంగాణ అమరవీరుల స్తూపానికి కంచె వేసింది కదా, దాని గురించి నా అభిప్రాయం చెప్దామని ఆ రంజిత్ అన్నతో మాట్లాడు.
అవును, చెప్పండి అన్న, చెప్పండి చెప్పండి.
అయితే అయితే మేము కూడా ఆ, ఈ రెండు మన ఉద్యమంలో మేము సరే గ్రామ స్థాయిలో రైతులు అంతా కూడా ఉద్యమం చేసినాం. నేను ఫార్మర్. అంటే నేను సరే నాకు రాజకీయ అవగాహన ఉంది, తెలంగాణ కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు, దేశంలో జరుగుతున్న దాని మీద కూడా నేను రోజు ఫోకస్ చేసి చూస్తుంటా.
ఓకే
నేను భయపడుతూనే ఉన్నా, ఎప్పుడో ఒక రోజు ఎవడో దుర్మార్గుడు వస్తాడు, కేసీఆర్ చేస్తున్న పథకాలు పేర్లన్నీ మార్చే రోజు వస్తదేమో అనేది నాకు నా పర్సనల్ డౌటే ఉంది.
ఓకే.
వచ్చిన తెల్లారి నుంచి ఏంటంటే ఎందు ఎందుకంటున్నా ఈ మాట అంటే, కాంగ్రెస్ వాళ్ళు మొదటి నుంచి ఏంటంటే మేమే తెచ్చినాం, మా సోనియమ్మ ఇచ్చింది, మా మూలమే ఉండాలి. ఎందుకంటే తెలంగాణ సింబల్ కావచ్చు, తెలంగాణ ఎంబ్లం కావచ్చు, తెలంగాణ సంస్కృతిలో పాలపిట్ట, దసరా నాడు పాలపిట్ట కావచ్చు, ఈ బతుకమ్మ కావచ్చు, ప్రతి దాని మీద కూడా మా ముద్రే ఉండాలన్న ఒక దుర్మార్గమైన ఆలోచన కాంగ్రెస్ పార్టీకి ఉంది. అది రేపు భవిష్యత్తులో ఎవడైనా వచ్చి ఇది కేసీఆర్ ఇంకా శ్రమపడి ఒక తెలంగాణ సమాజం ఒక అభిప్రాయం ప్రకారం చేసుకుంటూ పోతుండు. మనం ఇలా ఇంకొకటి కూడా ఏమనుకున్నాం అంటే, మనం ప్రశాంతంగా ఉన్నాం, ఆంధ్ర రాజకీయాలు దిగజారిపోయిన అసెంబ్లీలో కూడా కొట్టుకునే దానికి ఉంది, మనం ప్రశాంతంగా ఉన్నాం. కానీ చంద్రబాబు నాయుడు అంటాడు మన మన ప్రశాంతంగా ఉండనిస్తాడా, ఒక ఆడు చెడిపోయినట్టు మనం కూడా జడగొట్టే ప్రయత్నం చేస్తాడా అనే భయం మొదటి నుంచి ఉంది. ఈ రేవంత్ రెడ్డి అనే వ్యక్తి రాగానే అసలు సమాజం, తెలంగాణ సమాజం ఎట్లా నమ్ముతుంది? మేము మీ ఊర్లో కూర్చున్నప్పుడు రైతుల కాడ కూడా అనేది, రైతులకు నేను చూస్తున్న నాకు యాభై ఐదు ఏళ్ళన్నా ఇంత మంచి బెటర్ గవర్నమెంట్ నేను ఎప్పుడు చూడలే. నేను ఎయిటీ త్రీలో టెన్త్ క్లాస్ చదువుకున్న అప్పటి నుంచి వ్యవసాయ రంగంలో ఉన్నా, మా నాన్న కూడా వ్యవసాయ రంగమే. అయితే మాకు ఇంత మంచి సేవ్ చేసిన గవర్నమెంట్ లేదు. ఒకప్పుడు ఆరు గంటల కరెంటు ఉదయం అంతా కలిసి మూడు గంటలు ఉండేది, నైట్ మొత్తం మూడు గంటలు ఉండేది. నైన్టీ ఫైవ్ లో పెళ్ళైనప్పుడు బత్తాయి తోటకు నీళ్లు కట్టుకోవాలంటే నా భార్యను వదిలేసి నైట్ పూట ఊరికి మూడు కిలోమీటర్ల దూరంగా వచ్చి తెల్లవారు నీళ్లు కట్టుకున్న పరిస్థితి.
ఓకే.
ఇవాళ రైతు ధైర్యంగా కాలు మీద కాలు వేసుకొని ఎప్పుడు పడితే అప్పుడు వచ్చి పొలం పెట్టుకొని ఇవ్వాలని నేను ఒకప్పుడు లక్ష రూపాయల పంట పండిస్తే ఈ రోజుల నేను కారు సంవత్సరానికి పది లక్షల పంట పండిస్తున్నా.
ఓకే.
అలాంటి పరిస్థితి, అలాంటి దేవుణ్ణి పోగొట్టుకొని వద్దురా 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 ఏ ఎకురి వాడు మంచోడు కాడు, వాడు దొంగ, వాడు చెప్పే పథకాలు ఏ ఇంప్లిమెంట్ కావు, మన బడ్జెట్ ఎంత, మన సామర్థ్యం ఎంత, వాడు ఇవన్నీ చేయలేడు, బోనస్ అంటారు బోనస్ ఇవ్వలేడు, మన బడ్జెట్ ఎంత, అసలు ఎట్లా అనుకుంటారు మీరు, ఇవన్నీ మాయా, మనల్ని ఆగం చేస్తాడు అంటే ఎవడు వెనక్కి ఇలా ఓట్లేసి తెలంగాణ చిహ్నాన్ని మార్చి, తెలంగాణ టిఎస్ ని మార్చి, ఇలా అమరవీర స్తూపానికి ఇలా తెలంగాణ పది సంవత్సరాలు ఎవరైనా పోయి ఆడ అమరవీరులకు దండం పెట్టి వచ్చే అవకాశం లేకుండా నువ్వు చేసినావంటే మళ్ళీ తెల సీమాంధ్రులు తెలంగాణను చెరబట్టినట్టే నువ్వు తెలంగాణను చెరబట్టినావు కదా దుర్మార్గుడు అంటున్నా నేను.
ఓకే.
ఏ హక్కులు లేకుండా చేసి ఇలా మళ్ళా సీమాంధ్ర పాలకుల చేతుల్లోనే ఉన్నామా, మళ్ళీ చంద్రబాబు నాయుడు ఇక్కడ ఏలుతున్నాడన్న పరిస్థితిలో ఉన్నాం ఇలా.
రైతులకు రైతు బంధు లేదు. ఒక భయంకరమైన ప్రాపగండం తయారు చేసేది ఏంది, రైతు బంధు అనేది కేవలం భూస్వాములకే అని.
ఓకే.
రైతు ఎవడైనా నష్టపోతున్న ప్రకృతి వైపరీత్యాలు కావచ్చు, చీడపీడలు కావచ్చు, సమాజ సరైన రేటు లేకపోవడం వల్ల ఇరవై ఎకరాల రైతు అవస్థ పడుతుండు, పది ఎకరాల రైతు అవస్థ పడుతుండు, ముప్పై ఏళ్ళు అడుగు కష్టపడుతుండు. వీళ్ళందరూ పండించి ఏడికి వస్తారు? గవర్నమెంట్ రేట్ ప్రకారం గవర్నమెంట్ కి అమ్ముతుర్రు. వాళ్ళు ఏమైనా విదేశాలకు అమ్ముకుంటలేరు కదా, కోట్లు గడించట్లేదు కదా.
అవును.
రైతు అనేవాడు ఎవడైనా అవస్థ పడుతుంది. నేను ఇరవై ఎకరాల రైతుని, ఇరవై ఎకరాలలో నేను చేయని ప్రయోగం లేదు. బత్తాయి తోటలు వేసినాం, నిమ్మ తోటలు వేసినాం, కూరగాయలు కాపించినాం, పామాయిల్ పెట్టినాం, ఏది పెట్టినా కూడా అప్పుల పాలే. ఇవాళ నా డేటా పంపిస్తే నా బ్యాంకులలో ఎన్ని లక్షల రూపాయలు అప్పులు ఉన్నాయో తెలుసుకోరి. తొంభై ఐదులో నా పెళ్లి అయితే మొన్నటి దాకా కూడా నా భార్య బంగారం అంతా బ్యాంక్ లాకర్లోనే ఉంది, బ్యాంక్ తాకట్ల కిందనే ఉంది. మా నాన్న ముగ్గురు ఆడపిల్లలు ఉంటే నలభై ఐదు ఎకరాలు ఇరవై ఐదు ఎకరాలు ముగ్గురు ఆడపిల్లలు పెళ్లి చేస్తే నాకు ఇద్దరు ఆడపిల్లలు పెళ్లిళ్ళకి వచ్చి నేను నిన్న మొన్న రెండు ఎకరాలు భూమి అమ్మితే కానీ పిల్లలు పెళ్లి చేయలేని పరిస్థితిలో దిగజారిపోయినాం.
ఓకే.
ఇన్ని ఇప్పుడు అనిపిస్తుంది, ఇన్నేళ్ళు వ్యవసాయం చేసి ఏ ఒక్క రూపాయి సంపాదించలేదు, తాతలు సంపాదించిన భూములు అమ్ముకొని పిల్లల పెళ్లిళ్ళు చేయవలసిన దుస్థితిలోకి వ్యవసాయం జారిపోయింది. పరిస్థితి ఏంది? ఈ రంగాన్ని నమ్ముకుంటే మన బువ్వ పెడతలేదు అనే పరిస్థితి ఇప్పుడు కాలం లేదు. ఏమన్నా బోర్లు పోస్తలేవు, పొలాన్ని నాటు పెట్టుకుందామంటే ఇబ్బంది. ఆ కనీసం వ్యవసాయ మార్కెట్ పోతే జీలిగిత్తనాలు దొరకలేవు, ఏ దొరకలేవు. మళ్ళీ అగమ్య గోచరంలో నెట్టబడ్డాం.
ఓకే. అంటే ప
ఇంకా అమాయకులు మన పార్లమెంట్ ఎన్నికల్లో కూడా నేను డిగ్రీ చదువుకున్న బతిలాడి చెప్పిన ఏయకురి ప్రభుత్వానికి ఇది ప్రజా వ్యతిరేక ప్రభుత్వం, మనకు మన మన తెలంగాణ బాగుండాలంటే బీఆర్ఎస్ ఉండాలి, కేసీఆర్ ఉండాలి, లేదు ఇంకో ప్రాంతీయ పార్టీ వచ్చినా ఏం లేదు, కానీ జాతీయ పార్టీలో మనం నమ్మొద్దు. తమిళనాడు రాష్ట్రం తరహాలో మనం కూడా మన ప్రాంతీయ పార్టీలను గెలిపించుకోవాలి, మన ఏ జాతీయ పార్టీలు అక్కడ మోకరిల్లొద్దు అని చెప్తే మనం ఎంతమందికి చెప్పగలుగుతాం? నేను రోజు ఈ శర మన రంజిత్ అన్న దాంట్లో కానీ, చిల్కా ప్రవీణ్ దాంట్లో కానీ, శంకర్ దాంట్లో కానీ రోజు పోస్టులు పెడుతూనే ఉన్నా. అన్న ఒక వాదన తీసుకురారి, తెలంగాణ సమాజం బాగుండాలంటే తెలంగాణ ప్రాంతీయ పార్టీలే ఉండాలి. కేసీఆర్ కావచ్చు, రేపు ఇంకే జనరేషన్ ఇంకెవరైనా వచ్చి ప్రాంతీయ పార్టీ పెడితే మన ప్రాంతీయ పార్టీలకు తమిళనాడు లాగా అన్న డిఎంకే డిఎంకే లాగా మనం మనం వేసుకోవాలి. కానీ కిషన్ రెడ్డి నమ్మో రేవంత్ రెడ్డి నా జాతీయ పార్టీలకు ఓట్లేస్తే మనం వాళ్ళకి బిచ్చం ఎత్తుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఇప్పటికే సౌత్ ఇండియా అంటే వాళ్ళకి సరైన ప్రేమ లేదు, అభిమానం లేదు. సౌత్ ఇండియా వాళ్ళు నల్లగుంటారు అని హీనంగా మనం ట్రోల్ చేస్తుర్రు. ఈ దేశంలో సౌత్ ఇండియాకి సరైన గుర్తింపు లేదు, గౌరవం లేదంటే ఎవడు నమ్ముతాడు, ఎవడింటాడు? ఇది చాలా బాధాకరం. తెలంగాణ పదేళ్ల తర్వాత శాసనం తెచ్చుకుంటే ఇవాళ మళ్ళీ మనం ఉమ్మడి రాజధాని అయిద్దా లేకపోతే కేంద్ర పాలిత ప్రాంతం అవుతుందా అని బిక్కు బిక్కులు గడపవలసిన దుస్థితులకు ఈ తెలంగాణ సమాజం ఉన్నాక కూడా ఇంకా ఎవరు కేసీఆర్ వల్ల ఇది నష్టం. ఏం జరిగింది కేసీఆర్ వల్ల నష్టం? డెబ్బై ఏళ్ళ శాసనంలో ఎవడు కూడా కాళేశ్వరం లాంటి ఒక ప్రాజెక్టు కట్టి తెలంగాణకు నీరు ఇయ్యలేకపోయింది కదా. నల్గొండ జిల్లాలో ఉన్న నాగార్జున సాగర్ మాకు వారదు. మే మేము పది సంవత్సరాలు కరువు తోటి భార్య పిల్లలు వదిలేసి పట్టణం పోయి బతికినాం.
ఇవాళ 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 గౌరవంగా ఒక పద్ధతిగా ఊర్లో వ్యవసాయం చేసుకుంటూ నేను ఎంతో మందికి లైఫ్ ఇస్తున్నా. నేను పది ఎకరాలు నాటేస్తాను, నా సంవత్సరానికి నా నాటేస్తేనే ఒక లక్ష పదివేలు లక్ష ఇరవై వేలు రూపాయలు కూలీలకు ఇస్తా.
ఓకే.
కొరాలు నరికితే ఇతర ఇంకో దాదాపు రెండు లక్షల రూపాయలు నేను లేబర్ పంచుతా. నాలాంటి రైతులు ఎంతో మంది నమ్ముకొని ఊర్లో వేల మంది బతుకుతారు.
అవును.
మరి మేమే మేమే దిక్కులేని పరిస్థితి వస్తే ఈ ఊర్లన్నీ ఏమైతాయి? మేము చేసేది మేము చేసేది దేశ సేవే కదా, రాష్ట్ర సేవే కదా.
అవును.
రైతు రైతు కష్టాన్ని ఎందుకు గుర్తించడం లేదు? భూస్వాములు ఎవరు ఈ ఎలిగేషన్ తీసుకొచ్చింది? మూడు ఎకరాలు ఉన్న రైతు ఏం చేస్తుండు? దున్నుకుంటూ నాటు పెట్టుకుంటూ కూలికి నాలుగు పోయి పని చేసుకుంటుండు. ఈ పది ఎకరాల రైతు మాత్రం ఆ భార్య పిల్లలు ఆ భూమి మీద పడి సావాల్సిన పరిస్థితి. ఇంకో పనికి పోలేరు, ఇంకో పని చేయడానికి నామూషి. నేను ఇవాళ ఏదైనా పనికి పోతే ఏమంటాడు, ఏంది వెంకటరెడ్డి పది మంది భోజనం పెట్టినుండి ఇలా వెంకటరెడ్డికి గతి లేదా గతి లేదా బయటికి పోతుండా అని అనే పరిస్థితి వస్తే తిన్నా తినకుండా రేషన్ బియ్యం తిని కూడా బతికిన రోజులు ఉన్నాయి.
ఓకే.
అలాంటి పరిస్థితుల్లో కేసీఆర్ మహనీయుడు వచ్చి కొద్దిగా సాగు తెలివి వచ్చింది తెలంగాణ రైతులకు. మేము బతకగలుగుతాం. ఒకప్పుడు మా ఊర్లో మూడు నాలుగు ట్రాక్టర్లు ఉంటే ఎక్కువ అయ్యారు, నలభై నలభై ట్రాక్టర్లు కొనుక్కొచ్చుకోరు. కారణం ఏంది? ధైర్యం. బతకగలుగుతాం, వ్యవసాయం చేసుకుని బతుకుతాం ఒక ధైర్యం. ఇవాళ మళ్ళీ ఈ దుర్మార్గుడు వచ్చి మళ్ళీ మొదటి మొదటి స్థానానికి పదేళ్ల కింద ఏ పరిస్థితి అయితే నెట్టబడ్డామో ఇప్పుడు మళ్ళీ అదే పరిస్థితి నెట్టబడ్డాం. ఇలా ఈ వృత్తిని నమ్ముకుని ఉంటే బతకమా బతకమా అని తెలియస్తుంది, కానీ ఇది తప్ప మాకు ఇంకో వృత్తి లేదు, ఇంకో పని లేదు. ఎట్లా ఇవాళ కనీసం తెలంగాణ సరే మేము మేము మారుమూల ఊర్లో ఉన్న టీవీలో చూసినా ఆనందపడతాం, అమ అమరవీరుల స్తూపం ఇలా ఉంది అని. కనీసం అమరవీరుల స్తూపం దగ్గర పోకుండా కంచె వేసినట్టు ఈయనకి ఎంత ధైర్యం, ఎంత అహంకారం. తెలంగాణ సమాజం ఒక పోరాటాల గడ్డ. తెలంగాణ సాయుధ పోరాటం అంటే ఒక రష్యా విప్లవం, ఫ్రెంచ్ విప్లవంతో సమానమైన విప్లవం. అలాంటి గడ్డను వీడు చెరబట్టి అవమానపరుస్తుంటే ఇంతకంటే బాధ, ఇంతకంటే ఆవేదన ఇంకేముంటది? దీన్ని అందరం కలిసి ఖండించాలి, అతని దుర్మార్గాలను ఎండగట్టాలి, ప్రజల్లోకి చైతన్యం తీసుకుపోవాల్సిన బాధ్యత ఉంది బ్రదర్ అందరి మీద.
Thank you అన్న, thank you very much.
Thank you.
చూసారు కదా ఎంత అంటే మీరు ఒక్కసారి ఆలోచించండి, తన యొక్క ఆవేదనను ఒక రైతు ఎంత క్లారిటీగా వివరించి చెప్పిండు.